చావు పుట్టుక సహజం. ఇవి పుడతాం, చనిపోతాం. ఎప్పుడు పుట్టామో మనకు తెలియదు, ఎప్పుడు చస్తామో మనకు తెలియదు. వీటి నడి మధ్యన ఉన్నదే మన జీవితం. పుడతాం, పెరుగుతాం, ఆడుకుంటాం, పాడుకుంటాం, కాలేజీకి వెళ్తాం, చదువుకుంటాం, ఉద్యోగం చేస్తాం, పెళ్లి చేసుకుంటాం, పిల్లల్ని కంటాం, ఆ పిల్లల్ని పెంచుతాం. చివరికి ఎంత పెద్దవాడైనా, ఎంత కోటీశ్వరుడైనా, ఎంత లక్షాధికారి అయినా చావటం తప్పదు. ఆశ బారెడు, ఆస్తి మూరెడు. ఈ రోజుల్లో మనకి ఆశ బారెడు ఉంటుంది, ఆస్తి ఏముంటుంది, మూరెడే ఉండేది. అంటే దాని అర్థం ఏంటి? ఆశ ఎక్కువ, ఆస్తి తక్కువ. డబ్బు రావాలి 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 అని ప్రయత్నిస్తాం. ఆ ప్రయత్నంలోనే మన ప్రాణాలు పోతాయి కొంతమందివి. చివరికి మిగిలేది ఏమీ లేదు. మంచితనం ఒకటే మిగులుతుంది. ఆ మంచితనంతోనే మనకు మంచి పేరు వస్తుంది. నువ్వు కోట్లు సంపాదించి, లక్షలు సంపాదించి, ఎన్ని సంపాదించినా చివరకు మిగిలేది ఆ మంచితనమే. కొంతమంది కోట్లు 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 సంపాదిస్తూ ఉంటారు. ఒకే ఒక్క వారసుడు ఎంత తింటాడు వాడు? వాడు తినపోయినా ఆ సంపాదించిన తినటానికి ఎవరో ఒకళ్ళు ఉంటారు. సంపాదించేది ఒక్కడు, అనుభవించేది ఒక్కడు, చివరికి మిగిలేది ఏమీ ఉండదు. కాబట్టి మనం ఎంత సంపాదించినా ఒకరికి సహాయం కలిగే స్థాయిలో ఉంటే ఆ భగవంతుడు ఎప్పుడు మనల్ని కరుణిస్తాడు ఎప్పుడు. కాబట్టి ప్రతి పైసాలో, అంటే ప్రతి 100 రూపాయలు 1 రూపాయి మీకు నచ్చిన వాళ్ళకి, మీకు తోచిన వాళ్ళకి దానం చేస్తే, పక్కింటోళ్ళు కావచ్చు, పేదింటోళ్ళు కావచ్చు, ఎదురింటోళ్ళు కావచ్చు, పక్కింటోళ్ళు ఎవరైనా సరే బలహీనులకి మనం సహాయం చేస్తే భగవంతుడు మనకు మంచి భవిష్యత్తునిస్తాడు, మన పిల్లలకి మంచి స్థానాన్ని ఇస్తాడు. కాబట్టి సంపాదించండి, కోట్లు కోట్లు సంపాదించండి, మీకు ఎన్ని లక్షలైనా సంపాదించండి, కానీ మన పక్కింటోడికి, మన ఎదురింటోడికి ఆపదలో ఉంటే సాయం చేయండి. ఒకవేళ మన బంధువుల్లోనే ఎవరైనా పేదవారు ఉంటే వారిని ఆదుకోండి, ఇంకా మంచిది. కాబట్టి ధనం గుణం, ఈ రెండు చాలా గొప్పవి. ధనం ఉన్నోడికి గుణం ఉండదంటారు, గుణం ఉన్నోడికి ధనం ఉండదు అంటారు. రెండు ఉన్నోడికి నెంబర్ 1, రెండు ఉంటే. కాబట్టి ట్రై చేయండి, మన వంతు సాయం మనం చేయండి. నీకేమైనా ఉందనుకో డబ్బు, ఎవరికైనా సహాయం చేయటానికి చేయండి. కోట్లలో లక్షల్లో కాదు, కనీసం ఒక పేదవాడికి వారానికి ఒక 10 రూపాయలు 20 రూపాయలు అయినా దానం చేయండి. దేవుడు మనల్ని సంతోషంగా ఉంచుతాడు.